అందరం కూడా అనుకున్నట్టుగానే ఏదైతే ఎగ్జిట్ పోల్స్ ఉన్నాయో పూర్తిగా కూడా కూటమికి అనుకూలంగా, ఏదైతే భారతదేశంలో ఎన్డీఏ ప్రభుత్వం క్లియర్ మెజారిటీతో, అలాగే ఆంధ్ర రాష్ట్రంలో కూడా, ఎందుకంటే ప్రజలందరూ కూడా గత 5 సంవత్సరాల్లో ఒక అసుర పరిపాలనలో ఎన్నో ఇబ్బందులు పడటం, కులాలు, మతాలు, ఆర్థిక విద్వేషాలు ఇవన్నీ కూడా రెచ్చగొట్టే విధంగా ఈ 5 సంవత్సరాల పరిపాలన తప్ప ఎక్కడ కూడా ప్రజారంజకమైన పరిపాలన లేనటువంటి పరిస్థితి మనం చూసాం. రాజధాని లేనటువంటి రాష్ట్రం, ప్రతి మహిళ కూడా ఇబ్బంది పడే విధంగా, పేదవాడు అప్పుల ఊబిలో వెళ్ళిపోయే విధంగా, ఎలాగైతే రాష్ట్రం అప్పుల ఊబిలోకి వెళ్ళిందో ప్రతి ఒక్క కుటుంబం, ప్రతి ఒక్క పేదవాడు కూడా అప్పుల ఊబిలోకి వెళ్ళిపోయే విధంగా ఈ రాష్ట్రం ముందుకెళ్ళింది. అన్ని రంగాల్లో కూడా వెనకబడిపోయి ఈ దేశంలోనూ ఆఖరి స్థానానికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి రాష్ట్రాన్ని మనం గత 5 సంవత్సరాలు చూసాం. ప్రజలందరూ కూడా ఒక మంచి ఆలోచనతో తప్పకుండా కూటమి ఏర్పడితే మళ్ళా ఈ రాష్ట్రాన్ని పునర్వైభవం తీసుకురావచ్చు. ఏదైతే అమరావతి రాజధాని అని చెప్పేసి అందరూ కూడా గతంలో హామీ ఇచ్చి ఈ యొక్క జగన్ మోసం చేశాడో, తప్పకుండా అమరావతి నిర్మాణంతో పాటు పోలవరం నిర్మాణం, అలాగే ఒక యువతకి భవిష్యత్తు ఇచ్చే విధంగా, అందరికి కూడా ఉపాధి కల్పించే విధంగా ఉద్యోగాలు కల్పిస్తూనే ఆర్థికంగా కూడా వెసులుబాటు పోయే విధంగా, అంటే ఉద్యోగ అవకాశాలు, ఫ్యాక్టరీలు రావటం, ప్రైవేట్ ఫ్యాక్టరీలు, అలాగే గవర్నమెంట్లో ఉద్యోగాలు, అలాగే స్వయం ఉపాధి కూడా చేసుకునే విధంగా ఆర్థిక వెసులుబాటు కూడా కల్పించే విధంగా ఒక ప్రణాళికతో పాటు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టారో అవి కాకుండా కూడా ఒక మంచి రాష్ట్రంగా ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలని చెప్పేసి ఒక లక్ష్యంతో ఈ కూటమి ఏర్పడి ముందుకు వచ్చింది. దానికి పెద్ద ఎత్తున ఆశీర్వదించని చెప్పి అన్ని ఎగ్జిట్ పోల్స్ కూడా చెప్తా ఉన్నాయి. అయితే ఏదైతే 4వ తారీఖున కౌంటింగ్ ఉందో మనం చూస్తా ఉన్నాం, వైసీపీ నాయకులు వాళ్ళ ధోరణి రెచ్చగొట్టే విధంగా, అంటే ఎలాగైతే పోలింగ్ రోజున శాంతియుతంగా ఉండే మనలాంటి ప్రేపల ప్రాంతంలో కూడా రెచ్చగొట్టే ధోరణితో వాళ్ళు చేశారో, రాష్ట్రంలో కూడా పలు చోట్ల గొడవలు అన్నిటి కూడా ప్రేరేపించిన సంగతి మనం చూసాం. కౌంటింగ్ రోజు కూడా అంటే ఒక స్థాయిలో ఉన్న నాయకుడు దిగజారి రూల్స్తో పని లేదు, గొడవలు వేసుకోండి అని చెప్పి రెచ్చగొట్టే ధోరణిలో మాట్లాడంటే నిజంగా అసలు వాళ్ళకి చట్టం పట్ల ఎలా ఏమాత్రం గౌరవం ఉందో కూడా మనకి అది కనపడతా ఉంది. కాబట్టి తప్పకుండా పోలీస్ యంత్రాంగం అలాగే ఎలక్షన్ కమిషన్ కూడా పెద్ద ఎత్తున బందోబస్తుతో పాటు అందరికీ భద్రత కల్పించాల్సిన అవసరం ఉంది. అలాగే శాంతియుతంగా మన వాళ్ళు కూడా శాంతియుతంగా తప్పకుండా మనం అందరం గెలబోతా ఉన్నాం. పెద్ద ఎత్తున పెద్ద మెజార్టీతో కూటమి ఏర్పడతా ఉంది కాబట్టి శాంతియుతంగా వాళ్ళు ఓటమిలో ఉంటారు కాబట్టి వాళ్ళు ఏమీ చేయకుండా శాంతియుతంగా ఉండండి. తప్పకుండా రేపల్లెలో కూడా ప్రతి ఒక్క వ్యాపారస్తుడు, ప్రతి ఒక్క ఉద్యోగస్తుడు, ఏదైతే స్వయం ఉపాధిలో పనిచేసుకునే వాళ్ళు వచ్చి వివిధ వృత్తుల్లో పనిచేసుకునే వాళ్ళందరూ ఎప్పుడు కూడా శాంతియుతంగా ఉంటారు. పోలింగ్ రోజులో చిన్న చిన్న గొడవలు వాళ్ళు ప్రేరేపించినప్పుడు కూడా చిన్న చిన్నగా అవి కూడా ముగింపడం జరిగింది. అలాంటి ఏవి కూడా కౌంటింగ్ కానీ కౌంటింగ్ తర్వాత కానీ ఎవరు కూడా ప్రేరేపించకుండా ఒక శాంతియుతమైనటువంటి వాతావరణం క్రియేట్ చేసుకుంటూ ఏదైతే అభివృద్ధి కుంటపడిందో గత 5 సంవత్సరాలుగా పూర్తిగా అభివృద్ధి చేసుకుని ఒక మంచి సుపరిపాలన ఇచ్చే దిశగా ఒక మంచి అద్భుతమైనటువంటి నేడు ఈరోజు నివసించే ప్రాంతంగా ఈ కాన్స్టిట్యున్సీని కూడా అభివృద్ధి చేసే దిశగా తప్పకుండా సమిష్టిగా అందరం కూడా కలిసి కట్టుకుంటూ రాబోయే 5 సంవత్సరాల్లో ఏదో కూటమి యొక్క ఆశీస్సులతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తప్పకుండా అందరం కూడా కలిసి ఆ దిశగా ముందుకు వెళ్దామని చెప్పేసి కూడా దాని అందరూ కూడా మేము అందరూ కూడా పూర్తిగా సహకరిస్తారు, ప్రోత్సహిస్తారని కూడా తెలియజేసుకుంటూ ప్రశాంతమైన రేపల్లెని, ప్రశాంతమైన రాష్ట్రాన్ని ప్రశాంతంగా ఉంచాల్సిందిగా నేను అందరినీ కూడా కోరుకుంటూ ఈ యొక్క రెచ్చగొట్ట ధోరణి ఉన్నటువంటి ఈ యొక్క అసుర పరిపాలన వారి యొక్క పూర్తిగా ఫుల్ స్టాప్ పెట్టి వాళ్ళు తరిమి కొట్టేసేసి మనం ఒక మంచి సువర్ణ ఆంధ్రప్రదేశ్ చేసుకుందామని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను. Thank you.